విగ్రహావిష్కరణ మహోత్సవంలో పాల్గొన్న పార్లమెంట్ సభ్యులు లావు మరియు శాసన సభ్యులు సత్తనపల్లి రూరల్ మండలం దీపాలదిన్నే దిన్నే పాలెంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ డాక్టర్ నందమూరి దారక రామారావు విగ్రహావిష్కరణ చేసిన తెలుగుదేశం పార్లమెంట్ పార్టీ నేత మరియు నరసరావుపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణ దేవరాయలు మరియు సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ పేదలకు పట్టడనం పెట్టగలిగిన నాడే దేశానికి నిజమైన స్వాతంత్రమని ఎన్టీఆర్ ఆ రోజుల్లోనే చెప్పారు ఎన్టీఆర్ విగ్రహావిష్కరణలో పాల్గొనడం చాలా సంతోషకరమైన విషయం ఆయన ఆశయాలను ఆచరణలను మనం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఎంతో ఉంది అటు సినీ రంగంలోనూ ఇటు రాజకీయంలోనూ ఎన్నో నూతన సంస్కరణలకు శ్రీకారం చుట్టిన గొప్ప మహనీయుడు ఎన్టీఆర్ అని పార్లమెంట్ సభ్యులు మరియు శాసన సభ్యులు కొనియాడారు భవిష్యత్తులో కూడా ఎన్టీఆర్ పేరు చిరస్మరణీయంగా మిగిలిపోయేలా సేవ కార్యక్రమాలు చేపడతామన్నారు పెట్టుకోకుండా చాలా క్లియర్ గా చాలా వాళ్ళందరికీ కూడా సామాన్యమైన ప్రజలకి దగ్గరయ్యి ఆలోచించినప్పుడు వాళ్ళు చెప్పింది మనం విన్నప్పుడే అటువంటి ఐడియాస్ అన్ని వస్తాయి అటువంటి విధంగానే ఆయన ముందుకు వెళ్ళారు రాజకీయంగా కూడా అయితే ఈ రోజు విగ్రహం అందరూ ఓపెన్ చేశారు బాగానే ఉంది ఈ రోజు గ్రామంలో మంచిది